ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 జనవరి 15 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈరోజు మితిమీరిన దయ వస్తువుల్ని పాడు చేస్తుంది. అలాగే ఈరోజు మీరు కార్యాలయంలో అదనపు సమయం గడపాల్సి ఉంటుంది. అయినప్పటికీ మీ సామర్థ్యానికి మించి పని చేయవద్దు. ఇంటి విషయాల్ని బయట వ్యక్తులతో పంచుకోవద్దు. కొన్ని ముఖ్యమైన వస్తువులు పోవచ్చు, కావున జాగ్రత్త. అలాగే Kumbha rasi వారు ఈరోజు ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలని సలహా. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ సంకష్ట నామాష్టకం పారాయణం చేయడం, అలాగే శ్రీకృష్ణుడి దేవాలయాన్ని దర్శించడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.